తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే ఉమ్మగారు.
నమస్తే అమ్మా.
ఉమ్మగారు, నాకు ఒక డౌట్ అండి. ఇప్పుడు శివుడు ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదు అంటూ ఉంటారు కదా.
అవునండి.
ఇప్పుడు నాకు ఈరోజు ఈ శరీరం వచ్చిందన్నా, ఎవరికి ఏ శరీరం వచ్చిందన్నా పూర్వజన్మ ఫలితంగా, కర్మ ఫలితంగా మనకి ఈ దేహం వస్తుంది. ఆల్రెడీ అన్ని ఫిక్స్డ్, బ్రహ్మరాతని ఈశ్వరుడు కూడా చేంజ్ చేయలేరు అని అంటూ ఉంటారు కదా. మళ్ళీ మనం ఏం చెప్తుంటాం ఇప్పుడు రాశి ఫలాలు చెప్పినప్పుడు కానీ, లేదంటే ఎవరన్నా జాతకం చూసినప్పుడు కానీ, బహుశా లే నీకు ఈ దోషం వచ్చింది అని అంటే పూర్వజన్మలో లేదా మీ పెద్దలు ఇలాంటి కర్మ చేస్తుంటారు, అందుకే యాక్సిడెంట్స్ జరిగాయి, అందుకే క్యాన్సర్లు వచ్చాయి, ఇలా అంటూ ఉంటాం కదా.
యా.
అంటే ఇప్పుడు యాక్సిడెంట్ ఫర్ ఎగ్జాంపుల్ జరిగింది అనుకోండి, సూసైడ్ అటెంప్ట్ చేసేసుకున్నాం అనుకోండి, అది కూడా ఆయన ఆజ్ఞ లేకుండా అవ్వదు కదా. మరి ఎందుకు అది తప్పిదంగా మనం చూసుకుంటాం, తప్పు ఇది, లేదంటే ప్రేతాత్మలు సడన్ డెత్ అయిన వాళ్ళవే అవుతూ ఉంటారని అంటారు. ఆయన పర్మిషన్ లేనిదే మన చావు ఇక్కడ డిసైడ్ కాలేదు కదా.
అవునండి.
మరి దీన్ని ఎలా చూసుకోవాలి? నాకు ఎప్పుడు ఈ డౌట్ ఎప్పుడూ ఉంటుందండి.
మీరు ఇక్కడ శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. అండ్ రెండవది కర్మ, కర్మ అనేటువంటిది పదాన్ని వాడారు.
గిట్టం కూడా
కర్మ వల్లనే మనకి ఈ శరీరం వచ్చింది కదా అని వాడారు. కర్మ అనే దాంట్లో మీకు అసలు ఏమేమి కర్మలు ఉంటాయో ఒకసారి తెలుసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సంచిత కర్మ ఉంటుంది. సంచిత కర్మ అంటే ఫర్ సపోజ్ మీరున్నారు, మీరు అంటే మీ శరీరం కాదు, మీరు మీరు ఎన్ని జన్మల నుంచి ఏ ఏ జన్మలు ఎత్తి ఉండొచ్చు. Because కుక్క జన్మ, పంది జన్మ, ఏదైనా ఉండొచ్చు, నేనైనా మీరైనా. అన్ని జన్మల నుంచి మీరు ఏ మనిషి జన్మ ఎత్తినా, మగ పురుషైనా స్త్రీ అయినా, అప్పటి నుంచి మీరు చేసిన కర్మలు కర్మలు ఉంటాయి కదా, పాపమైనా పుణ్యమైనా ఏదైనా, దాన్ని మీరు వెంట పెట్టుకొని వచ్చేటువంటిది, దాని ద్వారా మీరు ఈ యొక్క జన్మలో మీరు ఈ శరీరంతో పుట్టడానికి కారణమైనటువంటిది, ఇప్పుడు మీరు ఇలా మీ అవయవాలు పనిచేయడానికి కారణమైనటువంటిది, మీరు సౌకర్యవంత జీ వంతమైన జీవితానికి గడపడానికి కారణమైనటువంటిది, మీ జీవితంలో ఏమైనా కష్టాలు ఉంటే వాటికి కారణమైనటువంటిది సంచిత కర్మ.
పుణ్యమైన ఓకే.
ఇప్పుడు మీరేదైతే చేస్తున్నారో దానికి కారణం ప్రారబ్ధ కర్మ. సో మీకు అర్థమైందా పాయింట్? మీరు ఏదైతే చేస్తున్నారంటే, ఉదాహరణకి నేను ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా. మీరు ఒక రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నారు, నార్మల్గా మీరు ఏదో మాట్లాడుకుంటూ ఏదో వెళ్తున్నారు.
యా
ఒక వ్యక్తో ఒక స్త్రీయో ఎవరో వచ్చి మమ్మల్ని తిట్టింది బాగా, అసలు బండ బూతులు తిట్టింది. మీకు అసలు ఎందుకు తిట్టిందో కూడా తెలియదు, మీ తప్పేమీ లేదు.
మరి
సో ఇప్పుడు ఆమె వచ్చి మిమ్మల్ని తిట్టింది. సో ఆమెతో తిట్టించుకోవడము మీ సంచిత కర్మ. ఓకే, ఇప్పుడు మీ చేతుల్లో ఉండేటువంటి పని, తిడతారా, తిరిగి కొడతారా, లేకపోతే ఆమె పాపాన్ని ఆమె పోతుందిలే, క్షమాపణ చెప్తుందిలే, నేను ఏ తప్పు చేయలేదు కదా వదిలేస్తారని మీ చేతుల్లో ఉంటుంది. ఈ మూడు మీ మైండ్ లెవెల్స్ మీద, మీ ఆచార వ్యవహారాల మీద ఆధారపడి ఉంటాయి. మీరు చిన్నప్పటి నుంచి దైవానుగ్రహం కోసం పూజలు పునస్కారాలు చేస్తూ ఆ రకంగా ఉండి సౌమ్యంగా ఉన్నారనుకోండి, అది ఉండడం మీ చేతుల్లో ఉంటుంది కదా, బ్రతకడం మన చేతుల్లో ఉంటుంది. అలా బ్రతికారనుకోండి, మనం ఏం తప్పు చేయలేదు, దేవుడే చూసుకుంటాడులే వదిలేస్తారు.
లేదు కొంచెం మా పెరిగారు బాగానే ఉంది, కాస్త వాతాలౌక్యం అంత తెలుసు అనుకోని తిరిగి తిడతారు, నేనేం తప్పు చేశాను అవుతుంది, వాగ్వివాదం అవుతుంది, దానివల్ల మీకు మానసిక అశాంతి వస్తుంది.
అవుతుంది. మరి
మీరు చిన్నప్పటి నుంచి రౌడీలతో మీకు స్నేహం ఉంది, మీరు మాంసాహారం ఇవన్నీ ఎక్కువ తిన్నారు, టెస్టోస్టెరాన్ లెవెల్స్ బాగా ఎక్కువ ఉన్నాయి, రజోగుణ సంపన్నంగా ఉన్నారనుకోండి, తిరిగి కొడతారా కొట్టరా? ఆ లేడీస్ ఉన్నారా లేదా?
ఉన్నారు.
కొడతారు. అప్పుడు ఏం జరుగుతుంది? హాస్పిటల్కైనా వెళ్ళొచ్చు, జైలుకైనా వెళ్ళొచ్చు, ఏదైనా జరగచ్చు. సో మీకు అర్థమైందా? ఇక్కడ మనం ఏం చేస్తున్నాం అనేది మన చేతుల్లో ఉంటుంది. ఎయిదర్ తిట్టడమా, కొట్టడమా, రామాయణం చదవడమా, సూసైడ్ చేసుకోవడమా, దైవానుగ్రహం కోసం దైవ కీర్తన చేయడమా మన చేతుల్లో ఉంటుంది. మనకొచ్చే పరిస్థితులు బాణాల్లాగా అప్పులు, సంసారము, జీవితము, కష్టాలు, బాధలు, కన్నీళ్లు, ఇవన్నీ సంచిత కర్మ. వాటిని ఎదుర్కొని నువ్వు ఏ డెసిషన్ తీసుకుంటావు, నెక్స్ట్ స్టెప్ నువ్వు ఏం చేస్తావో నీ మన మన చేతుల్లో, మీ చేతుల్లో ఉంటుంది. That is ప్రారబ్ధ కర్మ. సో మీకు ఇప్పుడు శివ ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అనేటువంటి పదాన్ని శివుడి యొక్క ప్రాధాన్యతని, ఆయన యొక్క గొప్పతనాన్ని తెలియజేయడం కోసం వాడతారు. నిజానికి అలాగ అందరి చేత శివుడే చేస్తూ ఉంటే రావణాసురుడికి శివుడు చెప్పాడా సీతాదేవిని తీసుకెళ్ళిపోమని?
<laughs>
కాదు కదా. లేదా కౌ పాండవుల్ని కౌరవుల్ని కొట్టుకోమని చెప్పాడా? లేదు కదా.
లేదు.
సో అది పదాన్ని శివుడి యొక్క గొప్పతనాన్ని, ఆయన యొక్క శక్తిని, సామర్థ్యాన్ని తెలియజేయడం కోసం మాత్రమే వాడతారు. శివుడంతటి శివుడు కూడా కర్మని అనుభవించాడు కదా. Because భస్మాసురుడికి ఇచ్చినంత మాత్రం చేత ఆయన వచ్చి మళ్ళా చేయడం, ఆయనకి ఈరోజు మనం ఆ కథ చెప్పుకుంటున్నామంటే అక్కడ ఏదో జరిగిందే కదా.
మరి
సో ఆయన జీవితంలో ఒకటి జరిగింది, సో దానివల్ల మనం చెప్పుకుంటున్నాం. ఆయన హాలాహలాన్ని మింగిన తర్వాత ఆయన గొప్పతనాన్ని మనం చెప్పుకుంటున్నాం కదా. ఆయన కూడా కర్మని అనుభవిస్తున్నాడు కదా, అది పుణ్యం చేశాడు, ఒక దైవ కార్యాన్ని, సృష్టి కార్యాన్ని చేశాడు, దానికోసం మనం పొ పొగుడుతున్నాం. భస్మాసుర కథ నుంచి మనం అపాత్ర దానం చేయకూడదని ఉదాహరణగా చెప్పుకుంటూ ఆయన గురించి మనం నేర్చుకుంటున్నాం కదా. అంటే ఒక కర్మ, కర్మ అంటే పని, దానివల్ల ఒకటి ఉద్భవించింది కదా, ఐదర్ నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా.
పని వర్క్.
శివుడు కూడా, విష్ణుమూర్తి కూడా ఎవరైనా కర్మ నుంచి తప్పించుకోవడం అసాధ్యము. అది కర్మానుభవాన్ని అనుభవిస్తూనే, ఉదాహరణకి రామదాసు తీసుకోండి, రామదాసు జైల్లో ఉన్నాడు, ఉన్నప్పటికీ కూడా రాముడిని వదలలేదు.
మరి
సో ఉన్నాడు కదా, వదిలేసుకుంటే రామదాసు ఉండడు, రామ ఆ కథ మనకు తెలియదు, వినం కూడా మనం. ఆ పాయింట్లో కూడా ఆయన నేను రాముణ్ణే పట్టుకుని ఉంటానని పట్టుదలతో పట్టుకుని ఉండడమే ప్రారబ్ధ కర్మ, అదే భక్తి. మనకి నాకు చాలామంది అనుకుంటూ ఉంటారు, నాకు ఈరోజు ఏదో ఇంట్లో అశుభం జరిగింది, ఎవరో చనిపోయారు, మీకు దేవుడు లేడని ఫోటోలు విసిరేస్తుంటారు. అదే అజ్ఞానము. సో అది సంచిత కర్మ, అది అలాగే జరిగి తీరుతుంది. దాని నుంచి మనం నెక్స్ట్ స్టెప్ ఏం చేస్తాం అనేటువంటి మన చేతుల్లో ఉంటుంది. నువ్వు వైరాగ్యంలో వెళ్ళిపోతే ఎవరికి కావాలి, నాస్తికుడిగా అయిపోతే ఎవరికి కావాలి, లేకపోతే హేతువాదిలో అయిపోతే ఎవరికి కావాలి? భగవంతుడికి వినిపించేలా ఉండాలి, కనిపించేలా ఉండాలి.
సో నేను చెప్పే మాట వినిపించేలాగా కనిపించేలాగా. ఏదో గబగబా వెళ్ళిపోయి కొబ్బరికాయ కొట్టేస్తే ఆ కొబ్బరికాయ కోసం దేవుడైనా పాకులాడుతూ ఉంటాడా? కాదండి. వినిపించడము కనిపించడం అనేది భక్తి దగ్గర నుంచి వస్తుంది. కన్నప్ప కుందేలు నైవేద్యం పెట్టాడు, స్వామి స్వీకరించాడు కదా. కాలు కాలుతో తన స్వామి స్వీకరించాడు కదా.
ఎస్,
సో తర్వాత కళ్ళు పీకి పెట్టాడు. ఏంటి అక్కడ తెలియలేదు ఆయనకి, తన మన భేదం తెలియలేదు. స్వామికి నాకు నేనే స్వామి, స్వామి నేననే స్థితిలోకి వెళ్ళిపోయాడు కాబట్టి ఆయన ఆ స్థాయిలో ఆ పని చేసిన స్వామి కనుకరించాడు. That is భక్తి. మనం వినిపించేలాగా కనిపించేలా స్వామి కోసం చేయాలి. రావణాసురుడు అంతటి రాక్షసుడికి వరాలు ఎందుకు ఇచ్చాడండి స్వామి? ఆ పాయింట్ ఎందుకు ఇచ్చాడు స్వామి? ఆయన భక్తి, భక్తికి భక్తికి మెచ్చిచ్చాడు.
భక్తి మెచ్చి
తరువాత మళ్ళీ స్వామియే ఆంజనేయ స్వామి అవతారం ఎత్తి ధర్మం వైపు నుంచుని రావణాసురుడు చావుకి కారణమయ్యాడు. సో మనం ధర్మంగా ఉండాలి, మన ప్రారబ్ధ కర్మ సరే కరెక్ట్గా ఉండాలి, భక్తితో ఉండాలి. అప్పుడు ఏదైనా జీవితంలో సాధించవచ్చు.
తెలిసి తెలియక పోయిన జన్మలో ఏం చేశామో తప్పు మనకు తెలియదు, కానీ అది క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. ఈ జన్మలో మనం మళ్ళీ దాన్ని అనుభవించాల్సిందే కదా.
తప్పకుండా అండి.
ఇప్పుడు మీ మాటల్లోనే చెప్పారు, ఈశ్వరుడికి పరమేశ్వరుడికి తప్పలేదు, కర్మని ఎవరైనా అనుభవించాల్సిందే అని.
యా యా
కానీ మనకంటూ ఈ కర్మభూమిపై వచ్చిన తర్వాత, ఈ పుణ్యభూమిపై జన్మ తీసుకున్న తర్వాత ఏమైనా ఆల్టర్నేట్స్ ఉన్నాయా? క్షమాభిక్ష
పూజ, భక్తి. సో మళ్ళీ మీకు ఒక డౌట్ రావచ్చు, అంటే మరి అనుభవించకుండా శివుడే అనుభవించాడు కదా, మనం అనుభవించకుండా పూజల ద్వారా ఎలా పోతుంది అనుకుంటున్నారు?
అంటే కొండంతలది గోరంతలో పోతుందేమో కానీ మొత్తం అయితే పోదు కదండి.
మన భక్తి మీద ఆధారపడి ఉంటుంది, మన భక్తి మీద ఆధారపడి ఉంటుంది. Because ఇప్పుడు మనకి నేను మార్కండేయుడు కథ ఒక ఇంటర్వ్యూలో ఎగ్జాంపుల్గా చెప్పాను, మీకు తెలిసే ఉంటుంది, మార్కండేయుడు కథ తెలుసు కదా. మార్కండేయుడి విషయంలో ఏం జరిగింది? ఆయనకి ఆయుష్ లేదు. ఆయుష్ అనేది లేదు అనేది ఎలా చెప్పారు మీరు? కర్మ. ఆయనకు ఆయుష్ లేకపోవడం అల్పాయుష్ గండం అనేటువంటి జ్యోతిష్ శాస్త్రంలో ఉంటుంది, కర్మ వల్ల వచ్చింది. యమధర్మరాజు వచ్చి ఆయుష్ తీయడానికి వచ్చాడు. ఓకే, యమధర్మరాజు ఎవరు? కర్మని అక్కడ అనుభవింపచేసేటువంటి ప్రతినిధి. ఓకే, ఆయన ఏం చేస్తున్నాడు? స్వామికి పూజ చేస్తున్నాడు. మార్కండేయుడు చిన్న పిల్లవాడు. అంతటి ఆయన వచ్చినప్పటికీ కూడా ఆయన లొంగకుండా ఏం చేశాడు? బయటికి రా. యమధర్మరాజు వచ్చి మీ ముందు నుంచుంటే మీరు చెయ్యను కాదు అనే పదం మీ నోట్లోంచి వస్తుందా? అసలు మాట నోట్లోంచి పలుకుతుందా?
మరే
అన్ అయినా అంత కాన్ఫిడెంట్గా చెప్పాడంటే లోపల ఎంత భక్తి ఉన్నట్టు. సో ఒక్కసారి ఆలోచించండి, మార్కండేయుడి పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించండి. ఎదురుగా శివుడు, మనం శివుడి గుళ్ళో ఉన్నప్పుడు ఫోన్ వస్తేనే ఫోన్ పక్కన పెట్టి వచ్చేస్తాం, గుళ్ళోంచి పక్కకి వచ్చేస్తాం.
మరే
కానీ ఎదురుకుండా ఉన్నది సాక్షాత్తు శివుడే అని నమ్మాడు కాబట్టి వచ్చింది యమధర్మరాజు అయినా పక్కకి పెట్టుకుని ఆయన పూజ చేసుకున్నాడు. అది భక్తి అంటే. బయటికి రమ్మన్నాడు, నేను రానన్నాడు, రమ్మన్నాడు రానన్నాడు, పాశం వేశాడు, కౌగిలించుకున్నాడు, శివుడే వచ్చాడు ఒక తనుదన్నాడు.
మరే
అక్కడ ఏం జరిగింది? భక్తి మాధ్యమంగా మారింది. రావణాసురుడికి శివుడిని ప్రత్యక్షం చేసుకోవడానికి వెయ్యి సంవత్సరాలు పట్టింది. కైలాసాన్ని ఎత్తాల్సి వచ్చింది, పేగులు తెంపి రుద్రవీణ వాయించాల్సి వచ్చింది. కానీ మార్కండేయుడికి పది నిమిషాలు పట్టింది. Because భక్తి. భక్తి ఎక్కడ పరిపూర్ణంగా ఉంటుందో, భక్తి ఎక్కడ నిర్మలంగా ప్రశాంతంగా అది ఎక్కడ డీవియేషన్ రాకుండా ఉంటుందో అక్కడ స్వామి ఉంటాడు. ఆ నమ్మకము అక్కడ ఉన్నది. ఇప్పుడు మనం చూస్తూ ఉంటామండి, ఇప్పుడు శివాలయానికి సోమవారం వెళ్ళి నేను మంచి ఉద్యోగం వచ్చేయాలని కోరుకుంటూ ఉంటాడు. మళ్ళా శనివారం వెళ్ళి ఇంకో వెంకటేశ్వర గుడిలో కోరుకుంటూ ఉంటాడు.
అంటే ఏంటి, అక్కడ ఆల్రెడీ అడిగాడు కదా, మళ్ళీ ఇక్కడ ఎందుకు అడిగాడు అని అంటే, అంటే పూజించడం తప్పు కాదు, అక్కడ చెయ్యడేమో అని ఒక నమ్మకం ఉండడం వల్లే కదా మళ్ళీ ఇంకో గుడికి రావడం జరిగింది.
అక్కడ వర్కౌట్ అవ్వలేదు అవ్వలేదు.
అవ్వదేమో అంటే ఆల్టర్నేట్ ఇది కాకపోతే ఇది, ఇది కాకపోతే ఇది, ఇది కాకపోతే ఇది, అలా కాదు. నేను ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్పా, యమధర్మరాజునే తన్ని మన ఆయన ఎదుర్కొన్న విగ్రహం ఉంది అప్పటి వరకు, శివలింగం ఉంది అంతే, శివుడేం లేడు. ఆయన భక్తికి శివ శివుడే దిగొచ్చేసాడు. అది భక్తి, ఆ నమ్మకం పెట్టాలి. ఇప్పుడు ఏదైతే నేను చేస్తున్నానో కర్మ ప్రాయశ్చిత్త రుద్ర తంత్రము అలాంటిదేనమ్మా. మార్కండేయుడు ఎలా అయితే శివుణ్ణి ప్రసన్నం చేసుకుని తన కర్మ అనేటువంటి బాలరిష్ట దోషాన్ని అల్పాయుష్యఖండాన్ని తొలగించుకుని చిరంజీవిగా ఇప్పటికీ బ్రతికే ఉన్నాడో, అలాగే మనం మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని రాత్రి అంతా కూడా ఏకాదశ రుద్రాభిషేకములు, లక్ష బిల్వార్చన, తర్వాత శివుడికి శాంతి కళ్యాణము, రుద్రహోమము, మహాలింగ దీపార్చన, సో అమ్మవారికి లలితా సహస్రనామ పారాయణ, ఇవన్నీ కూడా నిర్వహిస్తున్నాం. ఇక్కడ అన్నిటిలో మనం చూడాల్సింది భక్తి. సో భక్తియే మనకి ఎక్కడైనా చేసుకోవచ్చు కదా, ఇక్కడికి ఎందుకు రావాలని కూడా అనుకుంటూ ఉంటారు. సో ఇక్కడ కలియుగంలో ఆ భక్తిని పూజ రూపంలో చెప్పబడ్డారు. ఏ గ్రహమైనా ఏ దేవత అయినా అనుగ్రహించాలంటే జప, పారాయణ, అర్చన, అభిషేక, హోమములు ఒక ప్రక్రియగా మహర్షులు చెప్పబడ్డాయి. ఎందుకంటే మనిషికి ఈ కలియుగంలో కొన్ని ప్రమాణాల ఆధారంగా మనిషి ఆ స్థాయిలో వేల సంవత్సరాలు మనకు ఆయుష్ లేదు, వేల సంవత్సరాలు తపస్సు చేయడానికి ఆ శీఘ్ర సిద్ధిని పొందడానికి ఈ మంత్రం ద్వారా జప, పారాయణ, అర్చన, అభిషేక, హోమాలు చెప్పబడ్డాయి.
రైట్.
ఆ రకంగా ఎవరైతే సంకల్పంలో కర్మ ప్రాయశ్చిత్తం అవ్వాలి అని చెప్పి సంకల్పం చెప్పి మనం చేస్తామో శీఘ్రంగా తక్షణమే ఎవరికి ఏ దోషాలున్నా ఏ సమస్యలున్నా ఒక నెత్తి మీద బండరాయి పెట్టుకుంటే ఎంత బరువుగా ఆ భారం ఎప్పటి నుంచో భరిస్తున్న కష్టాలు తీసేస్తే ఎంత తేలిగ్గా ఉంటుందో అంత తేలిగ్గా వాళ్ళ జీవితం మారుతుంది. ఆ సమస్య నుంచి అంత తేలిగ్గా బయటపడతారు.
సో లోకాన్ని ఉద్ధరించడానికి మీరు ఈ కార్యక్రమం పూనుకున్నారు. సో ఎక్కడ చేస్తున్నారండి ఈ కార్యక్రమం?
ఇది మన శ్రీనగర్ కాలనీ సత్యసాయి నిగమాగమము అనేటువంటి కళ్యాణ మండపంలో స్వామి ఆ యొక్క శివ సన్నిధిలోనే కార్యక్రమం జరుగుతోంది. మహాశివరాత్రి సాయంత్రం అంటే ఇంచుమించుగా రాత్రి ఎనిమిది గంటలకి ప్రారంభమయ్యి తెల్ సూర్యోదయం వేళ వరకు జరుగుతూనే ఉంటాయి. ప్రతి ఒక్కరూ రండి, ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం కనబడుతుంది.
అందరూ ఆహ్వానితులేనండి?
ఆహ్వానితులే. మీరు కింద కనిపించేటువంటి నెంబర్కి కాల్ చేస్తే మా వాళ్ళ డీటెయిల్స్ అన్నీ చెప్తారు, ఆ వివరాలన్నీ కూడా తెలుసుకోవచ్చు.
ఎస్, ఈ కార్యక్రమంలో మీరు ప్రత్యక్షంగా అయినా పరోక్షంగా అయినా పాల్గొనాలంటే కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేస్తే మిగతా వివరాలు అందిస్తారు. ధన్యవాదాలండి.
నమస్తే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.